హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మనం ఫస్ట్ లైనింగ్ను నానబెట్టుకున్నాము. నానబెట్టుకొని ఆరేసుకున్న తర్వాత ఇలా ఇలా మంచిగా కరెక్ట్ చేసుకోవాలి. ఇలా అని చేసుకున్న తర్వాత ఇలా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకొని బ్యాక్ ఫ్రంట్గా ఇది కట్ చేస్తా అని చూపించిన అంతే.
సరే, రెండు
మధ్యలో ఆపేసినా సరే మరి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అనేది చూడండి, యాజ్ it ఈస్గా ఎప్పుడు చెప్పిన లాగానే చుట్టుకొలతను చూసుకోవాలి. ఓన్లీ బ్యాక్ పార్టే పట్టుకోవాలి. ఓన్లీ బ్యాక్ పార్ట్ పట్టుకొని ఇలా పట్టుకొని కరెక్ట్గా ఇలా పట్టుకొని నీట్గా ఐరన్ చేసుకొని పెట్టుకున్నాను కదా. ఐరన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇగో ఒక్క ఇంచ్ అలా వదిలేసుకొని డాట్స్ కోసమని వదిలేసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. కరెక్ట్ కుట్టు దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి. ఎండింగ్ 2 ఇంచ్ దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ హైట్ అన్నది ఇగో కుట్టు కోసం వదిలేయాలి. కుట్టు కోసం అని వదిలేసేదాన్ని మనం ఒక లైన్ గీసుకుందాము. ఆ లైన్ 3 పనిచేస్తుంది. చూడండి, లైన్ అన్నది గీసుకున్నాను. ఈ లైను బ్యాక్ పార్ట్కు ఇది చూడండి, ఇది బ్యాక్ పార్ట్ హైటు చూశారు కదా. హైటు పీటికి మధ్యలో డాట్ ప్లేస్లా ఇలా పట్టుకొని ఇది హైట్ కొలుసుకోవాలి. చుట్టుకొలత చూసారు కదా, హైటు. నెక్స్ట్ చంక కరెక్ట్ కుట్టు దగ్గర ఇలా పట్టుకొని కరెక్ట్ కుట్టు దగ్గర ఇలా చంక భాగంను చంక ఇలా పెట్టుకోవాలి. 2 inches extra ఉక్కు పట్టి పట్టుకొని ఇది ఇలా చూసుకోవాలి. కంపల్సరీ చెస్ట్ భాగంలో చూసుకోవాలి. చెస్ట్ ఎంత ఉందో అలా పెట్టుకోవాలి. ఈ నడుము ఎంత ఉందో చెస్ట్ భాగం అంతే ఉండదు కాబట్టి ఇది కంపల్సరీ చూసుకోవాలి. నెక్స్ట్ నెక్ గల్లా పీటి కోసమని ఇగో ఇవి నార్మల్ సన్నగా ఉంది కాబట్టి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. 2 ఇంచెస్ తీసుకొని ఇది ఈ నెక్ చూడండి, ఈ నెక్ కోసమని ఇగో ఇలా గుర్తు పెట్టుకుంటున్నాను. నెక్ కోసమని ఇలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇది వీ నెక్, స్టార్ లాగా లేదు, కంప్లీట్ గా వి లాగా లేదు, కొంచెం గోల్గా ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఈ నెక్ కోసమని ఇగో ఇలా పెట్టుకున్నాను. కొంచెం డీప్ గా దించమన్నది కొంచెం కిందికి దించుతున్నాను చూడండి, కొంచెం కిందికి దించుతున్నాను. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఇదిగోండి, ఇది షోల్డరు. ఈ షోల్డర్కి ఇటు కుట్టుకు వదిలేసిన, ఇటు కరెక్ట్గా ఎండింగ్లో ఇలా పెట్టేసిన చూడండి. ఇది మొత్తం ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మొత్తం ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఎక్కువ డీప్గా ఉండాలి అన్నది కాబట్టి నేను ఇంకా ఎక్కువ డీప్ కోసం అని స్కేల్ అన్నది క్రాస్గా పెడుతున్నా. ఎప్పుడు కానీ డీప్ కోసం అన్నది స్కేల్ ఇలా క్రాస్ పెట్టి ఇలా లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకొని ఇప్పుడు ఇది నెక్ చంక భాగంలో ఇలా షేప్ చేస్తున్నాను. చంక భాగంను ఇలా షేప్ చేసుకుని నెక్స్ట్ ఈ చంక గిన్నెలని అందరికీ డౌట్ వస్తుంది చూడండి. మెయిన్ పాయింట్ అన్నది ఇందులోనే ఉంటుంది. ఇది చాలా మందికి డౌట్, కరెక్ట్గా రావట్లేదు అన్నది. కరెక్ట్గా రావాలి అంటే ఇలా చూసుకోండి కంపల్సరీ. ఇలా పట్టుకొని బ్యాక్ సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడే పట్టుకోండి. ఇగో చూడండి, ఇది ఇలా పట్టుకొని ఇక్కడ షోల్డర్ కుడతాం కదా, దానికోసం వదిలేసిన, దానికోసం వదిలి ఇలా చూసుకుంటూ రావాలి. చూడండి, ఇలా చూసుకుంటూ రావాలి. చూడండి, ఇలా కరెక్ట్గా వచ్చేసింది. ఇలా చూసుకుంటూ వస్తే కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం ఇలా అంటున్నాను. చూడండి, కొంచెం ఇంట్లో తేడా అవుతుంది, దీన్ని సరి చేసుకోవాలి.
చాలా మందికి ఇదే వెనక బ్యాక్ వెనక సైడు ఇలా కుచ్చులాగా బొంగలాగా వస్తుందని అంటారు కదా, ఇదే ప్రాబ్లం అన్నట్టు. ఇది ఇలా చూసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షేప్ అన్నది ఇలా గీసుకున్నాను చూడండి. ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇది ఇలా ముడతలు రాకుండా ఇలా చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ పెట్టుకొని మొత్తము ఇలా చూడండి, ఇది బ్యాక్ పార్ట్ కదా. ఈ బ్యాక్ పార్ట్ పెట్టుకొని మొత్తం ఇలా డ్రా చేసుకున్నాము. ఈ డ్రా చేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు ప్రిన్స్ కట్ కోసమని కట్ చేస్తున్నా చూడండి. ప్రిన్స్ కట్కు పైనుంచి 9.5 తీసుకున్నాను. పైనుండి 9.5 తీసుకొని కింద నుండి ఎంత ఉందో చూసుకుందాం ఒకసారి. 5.5 ఉంది. మొత్తం టోటల్ హైట్ అనేది 15.5 ఉంది, అంటే కుట్ల కోను 15 వస్తుంది. ఇది ఇక్కడ నుండి ఇటు 4-5 ఇంచెస్ కదా, ఇక్కడ నుంచి ఇది 4 ఇంచెస్, 3.5 తీసుకున్నాము. సన్నగా ఉంది కాబట్టి 3.5. ఈ ప్రిన్స్ కట్ అన్నది ఇలా లైన్ గీసుకొని కొంచెం ఇటు సైడ్ ఎక్కువ తీసుకున్నాను. ఇటు సైడ్ దగ్గరగా వచ్చేస్తుందని ఇటు సైడ్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇది దీన్ని ఇప్పుడు ఇలా కర్వ్ లాగా చేయాలి. ఇది ఉందా, దీన్ని కొంచెం ఇది లో చంక కదా, ఇది లో చంక, లో చంకకు ఇలా షేప్ అన్నది ఇలా తీసుకురావాలి. ఇది ఇప్పుడు ప్రిన్స్ కట్ చూడండి, ఇది ప్రిన్స్ కట్. దీనికి ఇప్పుడు నెక్ అన్నది బ్యాక్ పార్ట్ లాగా ఇది కూడా వీ నెక్ ఉంది చూడండి, ఇది కూడా వీ నెక్ ఇలా ఉంది. దీన్ని ఇలా చూసుకున్నాను.
చూడండి, ఇది వీ నెక్ కోసం కొంచెం కరువు తీసుకొచ్చింది. చూడండి, ఇది మొత్తం ప్రిన్స్ కట్. ఇది ప్రిన్స్ కట్ల కొంచెం ఇది ఎక్స్ట్రా తీసుకుందాము. ఇలా కొంచెం ఎక్స్ట్రా తీసుకుందాము, ఎందుకంటే ఇది ఎక్కువ అందుకు తీసుకుంటాం కాబట్టి ఇది కొంచెం ఎక్కువ తీసుకుందాము. అప్పుడు పక్కల కుట్టేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇది లో చంకకు గీసిన చూడండి, ప్రిన్స్ కట్ ఇలా గుర్తు పెట్టేసుకున్నా. ఇది వీ నెక్. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్. చూడండి, ఇది ప్రిన్స్ కట్ ఇలా కట్ చేసుకున్నాను. చూడండి, ముక్కలు ఇలా వస్తాయి. దీన్ని ఇప్పుడు కుట్టేటప్పుడు ఇలా అటాచ్ చేసి కుట్టాలి. ఇది ప్రిన్స్ కట్, ఇది వీ నెక్. దీన్ని ఇప్పుడు ముడతలు రాకుండా లో చంక అన్నది బాగా ఎక్కువగా తీసుకున్నాను. Okay, bye friends.